హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను gunturspecial అయిన malaipuri ఎలా చేయాలో, ఈజీగా ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీ అండి. ఇంట్లో పిండి పాలపొడి ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేయొచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను వచ్చి కొంచెం షుగర్ తీసుకున్నానండి. ఒక పావు కప్పు షుగర్ తీసుకొని ఒక గిన్నె తీసుకొని అందులో వేసుకున్నాను. ఇప్పుడు అందులోకి షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి పాలపొడి వేసుకుంటున్నానండి. ఒక కప్పు పాలపొడి వేసుకున్నాను. చూడండి, ఇదంతా షుగర్ మెల్ట్ అవుతుంటుంది కదా, ఈ పాలపొడి అంతా కరిగిపోతుంది. ఇదంతా కలుపుకోవాలి. ఇలా చిన్న మంట మీద ఉడికించుకోవాలి. అప్పుడు మళ్ళీ అయితే రెడీ అయిపోతుంది. అదే పాలతో చేస్తే చాలా టైం పడుతుంది కాబట్టి నేను పాలపొడితో ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇలా ఇష్టం లేకపోతే మీరు పాల పాలతోటి ట్రై చేయండి. కానీ దీనికైతే ఎక్కువ టైం పట్టదండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే మొత్తం ప్రిపేర్ చేసుకున్నానండి, ఉడికించుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇలా కోవా అయితే రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెలో మళ్ళీ ఒక కప్పు షుగర్ తీసుకున్నానండి. ఈ షుగర్ అలాగే సేమ్ కప్పు వాటర్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం యాలకులు వేసుకొని షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇదంతా ఉడికించుకోవాలి. సేమ్ గులాబ్ జామ్కి ఎలాంటి సిరప్ అయితే ఉంటుందో సేమ్ అలాంటి సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం బెల్లం వేసుకుంటున్నానండి. ఈ బెల్లం వేయడం వల్ల కొంచెం కలర్ బాగుంటుంది అండ్ మనకి హెల్త్ కూడా చాలా మంచిది కదా, అందుకే కొంచెం బెల్లం వేసుకుంటున్నాను ఇందులో. లేకపోతే షుగర్ బదులు మీరు బెల్లంతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం షుగర్ అంతా బాగా కరిగి మంచి కలర్ అయితే వస్తుందండి. ఇలా ఉడికించుకోవాలి. దీని అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. మనకి సిరప్ అయితే కొంచెం గోరెచ్చగా ఉండాలండి. అలా ఉండడానికి అలాగే షుగర్ గట్టి పడకుండా ఉండడానికి కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి లేకపోతే పూరి పిండి ఏదైనా సరే ఒక కప్పు వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న సిరప్ ఉంది కదా, అదొక టూ త్రీ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. లేకపోతే బెల్లంని కరిగించైనా వేసుకోవచ్చు. నేనైతే సేమ్ సిరప్ని ఒక రెండు మూడు స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుంటూ దోశ పిండి ఎలా ఉంటుందో సేమ్ అంతే అంతే కన్సిస్టెన్సీలా కలుపుకోవాలి. ఇలా వాటర్ని వేసుకొని మరీ పలుచగా కావద్దు, మరీ చిక్కగా ఉండొద్దండి పిండి అయితే. చూసుకోండి, దోశ పిండి అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే చేసుకోవాలి, చారుడుగా ఉండాలి. ఇలా బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి పిండినైతే. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఉండలు ఉంటే కూడా మంచిగా రాదు పూరీలు అయితే. ఇలా జారుడు పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇందులోకి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఇందులోకి ఒక గరిటె పిండి వేసుకుంటున్నాను. ఒకటే దగ్గర వేసుకోవాలి ఇలా. మళ్ళీ చాలా వే వేడిగా ఉండదండి నూనె, కొంచెం గోరెచ్చగాయాక ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం పైకి వస్తుందండి. పైకి ఇలా వచ్చిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దానిపైన ఆయిల్ వేసుకుంటూ ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా టూ సైడ్స్ బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని తీసేటప్పుడు ఇంకొక గరిటె దీనిపైన పెట్టి ఆయిల్ మొత్తం పోయేంత వరకు చూసుకొని వేసుకోవాలి వేరే ప్లేట్లోకి. ఇలానే అన్ని పూరీలు ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం మందంగా ఇష్టపడితే మందంగా వేసుకోండి, లేకపోతే పలుచగా కావాలంటే కొంచెం పలుచగా కూడా వేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే కొద్దిగా పలుచగా వస్తుంది. నాకైతే కొంచెం ఇలా ఉంటేనే ఇష్టం కాబట్టి నేనైతే ఇలానే వేసుకున్నానండి. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. ఇలా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈలోపు మనం ఇవన్నీ పూరీలు రెడీ అయినాయి కదా అండి. ఇప్పుడు షుగర్ పాకం ఉంది కదా, అందులోకి ఇవి ఒకసారి వేసుకొని డిప్ చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ మాత్రమే ఉంచుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి, అప్పుడే సిరప్ని బాగా పీల్చుకుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఇలా అన్నీ వేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత దీనిపైన కోవా వేసుకోవాలి. నాకైతే కోవా వేసుకున్న క్లిప్ అయితే మిస్ అయిపోయింది. చూడండి, ఇలా కోవా అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా మలుపుకొని తినొచ్చు, లేదా డైరెక్ట్ ఇలానైనా తినొచ్చు. ఇప్పుడు దీనిపైన మనకి బాదము ఉంటాయి కదా, బాదం జీడిపప్పు, మీకు ఒకవేళ అది ఇష్టం ఉంటే అలా తురుములా చేసుకొని దీనిపైన స్ప్రెడ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే దీనిపైన ఇప్పుడు బాదం వేస్తున్నానండి. ఇది మనం తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా క్రిస్ప్ బాగుంటుంది, క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇది పూరి జ్యూసీ క్రిస్పీగా ఉంటుంది, లోపల మలై చాలా కమ్మగా ఉంటుంది. ఈ రెండు ఇలా కలుపుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా ఈజీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.